నమస్తే, గుడ్ ఈవినింగ్ Telangana. Vallanki channel స్వాగతం. గోధులి ప్రోగ్రాంలో ఈరోజు చాలా సంచలనమైన విషయం మన తెలంగాణ స్టేట్లో జరుగుతుంది. అది ఏంటంటే, మన ముఖ్యమంత్రి అమెరికాకు పోయి ఒక పెద్ద స్కామ్కి శంకుస్థాపన చేసినట్టు కనిపిస్తుంది. 15 రోజుల క్రితం, అంటే ఫ్యూ వీక్స్ అగో, జూలైలో రిజిస్టర్ చేసిన ఒక కంపెనీ, వాళ్ళ బ్రదర్ పేరు మీద రిజిస్టర్ చేసిన కంపెనీ 1000 కోట్ల పెట్టుబడి పెడుతుంది తెలంగాణలో అని తెలంగాణ గవర్నమెంట్కి వాళ్ళ బ్రదర్ కంపెనీకి ఆయన ఎంఓయూ రాసుకొచ్చారు. అంటే రెండు వారాలు వయసు లేని కంపెనీ 1000 కోట్లు పెట్టుబడి పెడుతుంది అంటే నమ్మేటందుకు ముఖ్యమంత్రి చిన్నపిల్లగాడా, అమాయకుడా? 1000 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకు? వాళ్ళు ఏమైనా బ్యాంకా, వరల్డ్ బ్యాంకా? ఆ సోర్స్ కూడా ఉండాలి కదా. వాళ్ళు చేసే బిజినెస్ ఏంటిది? స్వచ్ఛ బయో కంపెనీ పేరు, అంటే బయోఫ్యూయల్ సంబంధించిన సెల్స్ తయారు చేస్తామని చెప్తున్నారు. అంటే దాని బిజినెస్ మోడల్ ఏందో 2 వారాల్లో ఆ మోడల్ తయారు చేసి బిజినెస్ చేసి 1000 కోట్లు సంపాదించి 2 వారాల్లో రెడీ అయిపోయారు పెట్టుబడులు పెట్టడానికి. అంటే ఇంత ఓపెన్గా స్కామ్ చేయొచ్చు అని మరి ఎట్లా అనుకున్నాడో ఏందో, కానీ ఈరోజు ఒక పెద్ద సంచలనమైంది దేశవ్యాప్తంగా. It has become a big news. ఎందుకంటే ఇంత ఓపెన్గా స్కామ్ చేస్తామనేది it's a joke on the democracy. అంటే ఎవడేం చేయలేడు, మనల్ని ఎవడేం పట్టుకోడు, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. మరి ఈ 1000 కోట్ల ఇది క్విడ్ ప్రోకో కింద వస్తుంది. అంటే ఆయన 1000 కోట్లు పెడితే మన గవర్నమెంట్ తరఫున నువ్వేమి ఇస్తావు? ఆయనకు నువ్వేమైనా ఇవ్వాలి కదా. ఏమి ఇస్తావు? జాగిస్తావు, జాగలు, గవర్నమెంట్ జాగలు అని గొప్ప చెప్తావు. అది నాకు తెలిసి 4-5 వేల కోట్లు ఉండొచ్చు. అంటే ఆ 1000 కోట్లు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఆయన దగ్గర ఏముందో తెలియదు. తెలియని ఆయనకు నువ్వు 5,000 కోట్లు 6,000 కోట్ల జాగా ఇచ్చేసి, 5,000 కోట్లు 10,000 కోట్లు ఎన్ని ఇస్తాడు ఇచ్చేసి ఆయన పెద్ద మనిషిని చేస్తావు. ఆయన పైసలు ఎక్కడి నుంచి తేవాలి? బ్లాక్ మనీయా, ఏ మనీ అది? అది ఫైండ్ అవుట్ చేయాలి. దాని సోర్స్ ఏందో ఫైండ్ అవుట్ చేయాలి కదా. లేకుంటే ఇట్లాంటివి వందల పుట్టగొడుగులకు వస్తాయి. ఎవరు చేయాలి అది? ఈడీ చేయాలి. బీజేపీలు ఉన్నారు కదా స్టేట్లో. మరి ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈడీని తోలాలి, అడిగిపియాలి. అరే తెలంగాణలో ఈ కంపెనీ వచ్చింది, పైసలు ఎక్కడ వస్తున్నాయి, అవినీతి జరుగుతుందని ఫైట్ చేయాలి కదా బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళు ఎక్కడ పిక్చర్లు కనిపిస్తలేరు. వాళ్ళు పాపం ఏమైందో సడన్గా బీజేపీ అసెంబ్లీ ఎలక్షన్ డౌన్ అయినట్టు ఇప్పుడు డౌన్ అయిపోయింది. సరే, మోడీ వాళ్ళ బడేబాయి ఈడీని పంపుతాడా పంపడా? పంపకుంటే మోడీ అండతోనే, బీజేపీ అండతోనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేస్తున్నాడు, రాజ్యం చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ఇక్కడ రాజ్యం చేస్తున్నట్టు. ఈడీని పంపించి దాని పూర్వాపరాలు మొత్తం ఆ కంపెనీ గురించి అసలు 1000 crores ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఫండింగు, మీరెవరు, మీరు ఒక వరల్డ్ బ్యాంకా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఏజెన్సీయా, ఏంజల్ ఇన్వెస్టర్సా, మీరెవరు అసలు? లేకుంటే మీ ఇంట్లో పైసలు పెడుతురా, ఇంట్లో పైసలు పెడితే మీకు అన్ని పైసలు ఏంటి వచ్చినా అడగాలి కదా. ఇవన్నీ అడగకుండా దాన్ని అట్లనే వదిలేస్తే మాత్రము ఒక పెద్ద స్కామ్ని లైసెన్స్ ఇచ్చి చేయించుకున్నట్టు చెప్పినట్టే ఉంటుంది. కాబట్టి ఇది ఆల్రెడీ వచ్చిన 8 నెలల్లోనే ఇన్ని స్కామ్లు అయినాయి, ఇంక వీటి మీద ఏం యాక్షన్ తీసుకోకపోతే ఇంకెన్ని స్కామ్లు అయితే తెలియదు, మొత్తం మొత్తం దోసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి తెలంగాణ ఆల్రెడీ ఒక పక్క BRS already they are agitating, they are like anything, మొత్తం మొత్తం ఫైర్ అప్ చేసి పెట్టిర్రు. అయితే దానిపైన లీగల్ యాక్షన్ తీసుకున్నంత వరకు it will not materialise, వాళ్ళని ఆపలేరు. ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఈ ఈడీ మాత్రం చర్యలు తీసుకోకపోతే, బీజేపీ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఆపకపోతే ఇట్లాంటి ఇంకో 10 కంపెనీలు వస్తాయి. ఈ 10 కంపెనీలు అన్నీ మొత్తం అంతా గవర్నమెంట్ భూములు మింగడానికి తయారయ్యే కంపెనీస్. ఈ 1000 కోట్లు 2000 కోట్లు నేనైనా పెట్టచ్చు. ఇప్పుడు 1000 కోట్లు పెడతా అని చెప్పేసి నాకు కనెక్షన్ ఉంటే నేను కూడా పోవచ్చు కదా. సో ఇట్లాంటి దారుణమైన చిల్లర స్కాములు జరిగే పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుంది. దీనిపైన బీజేపీ వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. అదొక విషయం. అయితే బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, నేషనల్ లెవెల్లో కేజ్రీవాల్కి బెయిల్ రాకుండా వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కేజ్రీవాల్ బయటకు వస్తే ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ మేబీ ఒక 4-5 నెలల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి ఢిల్లీలో. ఢిల్లీలో ప్రతిసారి 2 టర్మ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్లో గ్రాఫ్ పెంచుకుంటూ వస్తూ ఉంది. దాంతోపాటు అక్కడ బీజేపీకి కాంగ్రెస్ స్పేస్ లేకుండా చేసింది. ఇప్పుడు ఈసారి థర్డ్ టర్మ్లో కేజ్రీవాల్ను ఆపాలంటే ఏం చేయాలి, కేజ్రీవాల్ లేకుండా చేయాలనే ప్లాన్లో వాళ్ళు లోపడేసారు కేజ్రీవాల్ని. ఆయనకి ఈడీ కేసులో బెయిల్ వచ్చినా కూడా సిబిఐ కేసులో బెయిల్ రాకుండా ఆయన ఇంకా లోపడించి మేబీ ఎలక్షన్ వరకు అసెంబ్లీ ఎలక్షన్ వరకు కేజ్రీవాల్ని బెయిల్ రాకుండా చేసి జైలు ఉంచి ఎలక్షన్లు పోవాలి. అయితే ఇక్కడ ఇండియా అలయన్స్ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయంలో, ఢిల్లీ కేజ్రీవాల్ విషయంలో చాలా మౌనంగా ఉన్నది. కేజ్రీవాల్ మీద జరుగుతున్న ఈ కుట్రకి వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా they lost the space in Delhi. ఇప్పుడు కేజ్రీవాల్ లోపల ఉంటే it will be fight between Congress and BJP. మీరు ఎక్కడైనా చూడండి, మూడో పార్టీని పక్కకి నెట్టేసి కాంగ్రెస్ బీజేపీ కొట్టుకోవడానికి ట్రై చేస్తున్నాయి. ఎందుకంటే నువ్వన్ను నేను ఉంటా, ఇంకా మనం వీళ్ళతో పోరాడలేము. ఇట్లా number of small parties like regional parties మనం ఫైట్ చేయొద్దు, నువ్వనుండు నేను నుండు, మూడు అని పక్కన పెడదామనే కాన్సెప్ట్లోనే నడుస్తుంది ఢిల్లీలో. ఇప్పుడు తెలంగాణలో మొన్న జరిగింది అదే, ఇద్దరం కలిసి కేసీఆర్ని నెడదాం పక్కకి, తర్వాత మనం చూసుకుందాం అన్నట్టు జరిగింది అది. ఢిల్లీలో కూడా సేమ్ కేజ్రీవాల్ పక్కన పెడదాము, మన ఇద్దరం చూసుకుందామనే ఒక అగైన్ క్విడ్ ప్రో కో, అంటే అవగాహన ఒప్పందం, ఇది రహస్య అవగాహన కిందనే వస్తుంది ఇది. అది చేసుకొని పోయే పరిస్థితి కనిపిస్తుంది. బట్ ఈడీ కేసులో బెయిల్ వస్తే సిబిఐ కేసులో కూడా బెయిల్ రావాలి లాజికల్గా ఆలోచిస్తే. మరి ఎందుకు రావట్లేదు అంటే they need some time. మొన్న అరెస్ట్ చేసారు కాబట్టి they need some time. మళ్ళీ ఇంకేదో సెక్షన్ పెట్టి ఇంకేదో కేసు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేస్తారు. But court is time to time asking for the rationale behind keeping in jail for long. But ఇక లీగల్గా ఉన్న లూప్ హోల్స్ ఏమైనా వాడుకొని చేస్తారు. బట్ దీని వెనకున్నది ఏందా అంటే ఎలక్షన్ దాకా కేజ్రీవాల్ ఉండొద్దు, అక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ చేయాలి ఢిల్లీలో కూడా అనే కాన్సెప్ట్లో పోతుంది ఇది. బట్ చూద్దాం, కేజ్రీవాల్ లోపల ఉంటే ఎలక్షన్లు ఆమ్ ఆద్మీ పార్టీ కొట్లాడలేదా, ఆమ్ ఆద్మీ పార్టీకి ఫండమెంటల్స్ అంత వీక్ ఉన్నాయా చూద్దాం. There are good, very good leaders, very good support. But అనుకోవచ్చు మొన్న ఎంపీ సీట్లు ఏం రాలేదు, కానీ ఎంపీ సీట్లు ఎప్పుడు రాలేదు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి. When they last time అసెంబ్లీలో ఆల్మోస్ట్ 100% సీట్లు గెలిచినా కూడా వాళ్ళకి ఎంపీ సీట్లు రాలేదు. అదొక నేషనల్ నేరేటివ్లో జరుగుతుంది కాబట్టి రావు. బట్ this time ఏంది, ఎమ్మెల్యే అసెంబ్లీ నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీని పక్కకు నెట్టాలి, అది అజెండాతో నడుస్తుంది ఇప్పుడు. ఆ అజెండా సక్సెస్ కావాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్ లోపట్నే ఉండాలనేది వాళ్ళ స్ట్రాటజీ. బట్ జనం ఏం తీర్పు చెప్తారు, వాళ్ళు జనం కేజ్రీవాల్ నిలబడతారా లేదంటే ఆ ట్రాప్లో పడిపోయి తెలంగాణలో లెక్క ఒక మంచి లీడర్ని కోల్పోతారా అనేది చూడాలి. ఇది మన దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు ఈరోజు. Telangana is about to witness huge scams. మీరు చూస్తుంటే ఒక మన డ్రాయర్ల కంపెనీ కూడా కొత్తది వస్తుందంట తెలంగాణలో. 1000 కోట్ల, 1000 కోట్లు కాదు, 1,00,000 కోట్ల పెట్టుబడితోని 1,00,000 కోట్ల డ్రాయర్లు ప్రొడ్యూస్ చేసేటందుకు, ప్రొడక్షన్ చేసేటందుకు కొత్త కంపెనీ మూసి పక్కన పెడదామని ఒక ప్రపోజల్ కూడా వచ్చిందంట మొన్న మొన్న. ఎందుకంటే డ్రాయర్ is very famous మన దగ్గర. ఈ డ్రాయర్లు తర్వాత ఇంకా ఈ బోటి ఇవన్నీ ఫేమస్ కాబట్టి వీటి మీద కూడా కంపెనీలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time భారీగా స్కామ్లు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. సరే చూద్దాము, ఇది ఒక కామెడీయా లేదంటే విషాదమా తెలియదు, కానీ విచిత్రంగా నడుస్తుంది మన తెలంగాణ పరిపాలన అంతా. డైవర్షన్లు, స్కాములు, మాటలు, పనికి మాలిన చేతలు, ఈ ముచ్చట నడుస్తుంది. రైతులని రుణమాఫీ అని చెప్పేసి వాళ్ళని <laughs> ఆగం పట్టించి పిచ్చి వాళ్ళని చేసి 50 లక్షల మంది రైతులు ఉంటే 10 లక్షల మంది కూడా వేయకుండా ఊర్లో 1000 మంది 500 మంది రుణం తెచ్చుకునే వాళ్ళు ఉంటే 100 మందికి రుణం మాఫీ చేసినాము అయిపోయింది అని చప్పట్లు కొట్టించే పరిస్థితికి వచ్చింది. ఏదో మీటింగ్ పెడదాం, రుణమాఫీ అయిపోయిందని మీటింగ్ పెడదామని రాహుల్ గాంధీని పిలిస్తే రాహుల్ గాంధీ రానున్నట్టు సమాచారం. ఎందుకంటే ఈ చిల్లర పనులకు ఆయన ఆల్రెడీ నెత్తనేసుకున్నారు. ఒక్కసారి ఏకకాల రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అని పెద్ద పేర్ల పెద్ద పెద్ద ప్రకటనలు వేసుకొని నేషనల్ వైడ్ ఇచ్చుకున్న తర్వాత అది అంచెలంచెలుగా ఆగస్ట్ 15 దాకా, ఆగస్ట్ 15 రోజు మొత్తం కంప్లీట్ చేస్తామని ఇవాళ చెప్తుంటా. అది 40 లక్షల మందిలో 10 లక్షల మందికి ఇస్తే అయినట్ట కానట్ట జనం తెలుస్తారు. ఈ మనం వీళ్ళు ఎంత వికారమైన ప్రకటనలు ఇచ్చుకున్నా కూడా జనం తెలుస్తారు. కాకపోతే దానికి టైం రావాలి, it has to ripe అనమాట. ఆ సిచ్యువేషన్ రావాలి. ఆల్రెడీ ఊళ్ళో యాజిటేషన్ స్టార్ట్ అయింది. ఈ పనికిమాలిన రుణమాఫీ పేరు మీద రైతు బంధు కూడా ఎగ్గొట్టిరు. ఈ రైతు బంధు ఎగ్గొట్టి 4 సార్లు రైతు బంధు ఎగ్గొడితే 30,000 కోట్లు జమ అయితే ఆ 30,000 కోట్లు రుణమాఫీ చేయాలి. ఇది ఎప్పుడు జరుగుతుంది? అది over a period of 3 years. Okay, so అప్పటిదాకా రైతు బంధు రాదు. అంటే రైతులు they have lost the faith. వాళ్ళు ఏమనుకున్నారో ఇప్పుడు ఉన్నాయి, కొత్త రాకపోయినా ఉన్నాయి ఏడికి పోగానే ఒక ఉద్దేశంతోనే చేసిన రైతులు చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ ఉన్నాయి కూడా పీకిన పరిస్థితి. సేమ్ యూత్ కూడా, అన్ఎంప్లాయ్ యూత్ ఏం చేసిర్రు చూద్దాము, వాళ్ళు 1,30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినా కూడా సరే వీళ్ళు ఏమి ఇస్తారో చూద్దామని అన్నట్టు కూడా వేసినారు. ఎందుకంటే ఆ ప్రొపగండా అట్లా జరిగింది. కానీ వాళ్ళకు కూడా అర్థమైంది it's a flop show అని. కాబట్టి అన్ని రంగాల్లో ఈ దారుణంగా విఫలమైనా కూడా ఏమాత్రం సిగ్గు బేషరంగా వాళ్ళ స్కాములు పనులు చేసుకుంటూ పోతా ఉన్నారు. చూద్దాం ఏమవుతుందో. జై తెలంగాణ, జై హింద్.